మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఢిల్లీలో బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం జరగనుంది. ఈ మేరకు ఎల్లుండి ఈ సమావేశం నిర్వహిస్తుండగా ఈ నెల ఇరవై మూడున బీజేపీ Loksabha అభ్యర్థుల మూడో జాబితా విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ క్రమంలో ఏపీ, తెలంగాణ బీజేపీ Loksabha అభ్యర్థులపై స్పష్టత రానుంది. కాగా ఏపీలో పొత్తులో భాగంగా ఆరు ఎంపీ స్థానాల్లో బీజేపీ పోటీ చేయనుంది. అనకాపల్లి, రాజమండ్రి, ఏలూరు, అరకు, రాజంపేట, హిందూపురం లేదా తిరుపతి ఎంపీ స్థానాల్లో బీజేపీ పోటీ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ మేరకు ఇప్పటికే అధిష్టానానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి అభ్యర్థుల జాబితాను అందించారు. అరకు నుంచి గీత, అనకాపల్లి అభ్యర్థిగా సీఎం రమేష్, రాజమండ్రి అభ్యర్థిగా పురంధేశ్వరి, రాజంపేట అభ్యర్థిగా కిరణ్ కుమార్ రెడ్డి లేదా సాయి లోకేష్, హిందూపురం నుంచి సత్యకుమార్ లేదా పరిపూర్ణానంద స్వామి, ఏలూరు నుంచి సుజనా చౌదరి లేదా తపన చౌదరి బరిలో దిగే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో తుది కసరత్తు చేసి బీజేపీ అధిష్టానం ఎంపీ అభ్యర్థులతో పాటు అసెంబ్లీ నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉందని సమాచారం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.